ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ట్రాఫిక్ నియమాలు పాటించాలని, ట్రాఫిక్ నియమాలు పాటించకపోవడం వల్లనే ప్రతి ఏడాది చాలామంది మృత్యువాత పడుతున్నారని రాజమహేంద్రవరం జిల్లా ఎస్పీ పి. జగదీష్ అన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రత మరియు ఇంటి భద్రతలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆటోలపై అతికించి ప్రచారం చేసేందుకు పోస్టర్లు ఆవిష్కరించారు. కేవలం అవగాహన లేకపోవడం వల్లనే మరణాలు సంభవిస్తున్నాయని, ప్రతి ఒక్కరిలో అవగాహన పెంపొందించి రోడ్డు ప్రమాదాలు నివారించాలనే ఉద్దేశంతోనే ఈ అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు.
కాబట్టి ప్రతి సంవత్సరం ఈ టైంలో కొద్దిగా మనకు థెఫ్ట్ కేసెస్ పెరుగుతాయి. సో దాని గురించి కూడా నేను ఆల్రెడీ చెప్పినట్టు జనాలు తీసుకోవాల్సిన ఇంపార్టెంట్ స్టెప్స్ ఒకటి, నెంబర్ వన్ తీసుకోగలిగితే బెస్ట్ మెజర్స్, లాకర్లో వాళ్ళ ప్రాపర్టీ పెట్టడం. అండ్ కొన్ని ఆ, చిన్న చిన్న ఇష్యూస్ లైక్ ఇంటి వెల్- బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి లోపల నుంచి లా- తాళాలు వేయడం, బయట నుంచి కాకుండా ఇంటి లోపల నుంచి తాళాలు వేయడం ఉండొచ్చు. ఇంట్లో ఒక లైట్ ఆన్ చేసి ఉంచడం ఉండొచ్చు. పాలు వాళ్ళకి వాళ్ళకందరికీ పేపర్ వాళ్ళకి ఇంటి ముందు పేపర్ పాలు పడేయొద్దు, మనం ఉండము అని చెప్పి వెళ్ళడం ఉండొచ్చు. ఇవన్నీ దొంగలకి ఈజీగా తెలిసే కొన్ని విషయాలు. సో ఇవి కాకుండా పోలీస్ తరపు నుంచి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద మనము లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అనే ఒక యాప్ డెవలప్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఆ, వాడుతున్నప్పటికీ దీని మీద అవగాహన కొద్దిగా తక్కువ ఉండడం వల్ల ఈ క్యాంపెయిన్ చేయడం జరిగింది. So free of cost locked house monitoring system ని పబ్లిక్ వాడుకోవచ్చు. వాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు టూ త్రీ డేస్ ఎప్పుడైనా ఆ, ఈ వేసవి సెలవుల్లో బయటికి వెళ్ళేటప్పుడు పోలీస్కి ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా ఆ, ఇవ్వడం జరిగింది. సో ఆ కాంటాక్ట్ నెంబర్ ద్వారా కానీ, లేదంటే వాళ్ళకి కొద్దిగా టెక్నికల్ అవగాహన ఉన్నప్పటికీ Android and both i store, Apple i store లో రెండిట్లో కూడా ఎల్హెచ్ఎంఎస్ యాప్ ఉంటుంది, దాంట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదన్నప్పటికీ ఆ కాంటాక్ట్ నెంబర్.